హాయ్ అండి, welcome to LP kitchen garden. ఈరోజు మనం మ్యాంగో జెల్లీ చేసుకుందాం. అదేనండి మామిడికాయ తాండ్రి. మ్యాంగో జెల్లీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చేసుకుంటూ చూద్దాం. మొదట బాగా పండిన మామిడికాయలు రెండు తీసుకుని పీల్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ మిక్సీ జార్లో వేసుకుని దీంట్లో బెల్లమైన పంచదార అయినా వేసుకోవచ్చు, కానీ బెల్లం మంచిదని నేను బెల్లం వేస్తున్నా. స్పూన్నర వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్ ఏమీ లేకుండా చాలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ పై ఒక ఉడికొచ్చే వరకు ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రెండు ప్లేట్లు తీసుకుని ఆయిల్ అప్లై చేసి ఈ మామిడికాయ జ్యూస్ అందులో స్ప్రెడ్ చేయాలి. లేయర్ లాగా నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అలా ప్లేట్ అంతా స్ప్రెడ్ అవ్వాలి. నెక్స్ట్ మూడో ప్లేట్లకు కూడా వచ్చింది, దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని ఇదే విధంగా మొత్తం మ్యాంగో జ్యూస్ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ప్లేట్లు ఒక రోజు ఎండలో డ్రై అవనివ్వాలి. సెకండ్ డే ఇదే ప్రాసెస్ మళ్ళీ మ్యాంగో జ్యూస్ చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. సెకండ్ డే కూడా ఒక రోజు ఎండలో డ్రై అవనిచ్చి మళ్ళీ థర్డ్ డే కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డే వేసుకుందాం. సేమ్ ప్రాసెస్, మూడిట్లోనూ సమానంగా స్ప్రెడ్ చేసుకుని ఒక 3 డేస్ ఎండలో డ్రై అవనిచ్చి మళ్ళీ మనం పీసెస్ కట్ చేసుకోవచ్చు. ఇంకా లేయర్స్ వేసుకోవచ్చు. నేను 3 లేయర్సే వేసాను. డ్రై అయిపోయిన మ్యాంగో జెల్లీని పీసెస్లా కట్ చేసుకుందాం. ఒక ప్లేట్లో చిన్న చిన్న పీసెస్లా కట్ చేశాను, మరొక ప్లేట్లో క్రాస్గా కట్ చేసుకున్నాను, చూపిస్తాను. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. పిల్లల ఇష్టాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు, వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండడానికి. 2 పీసెస్ కలిపి పట్టుకుంటే మార్కెట్లో దొరికే మ్యాంగో జెల్లీ ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. అంతేనండి, మ్యాంగో జెల్లీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ అండి.